Medchal Medchal నియోజకవర్గంలోని Ghatkesar Municipal పరిధిలోని ఘనాపురం గ్రామంలో నిర్మితమైన ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశ మహోత్సవం ఇళ్ల లబ్ధిదారులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హాజరై స్థానిక మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులతో కలిసి లబ్ధిదారుల ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్, హరివర్ధన్ రెడ్డి, సుధీర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పేద కుటుంబాలకు సొంత గృహ సాకారం చేస్తూ ఇందిరమ్మ ఇళ్లు అందజేసింది. ఈ పథకం ద్వారా లక్షలాది కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది అని తెలిపారు. లబ్ధిదారులు మాట్లాడుతూ ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయంతో తమకు సొంత ఇల్లు కలగజేసినందుకు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ జీవితాంతం రుణపడి ఉంటామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ మలిపెద్ది శరత్చంద్రారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, టీం రేవంత్ అన్న రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, Ghatkesar Municipal మాజీ chairman Pavani Jangaiah Yadav, Ghatkesar Pocharam municipal Congress party అధ్యక్షులు ముత్యాల యాదవ్, సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, కీసరగుట్ట ఆలయ ధర్మకర్తలు సగ్గు అనిత, శ్యామల అమర్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ మచ్చందర్ రెడ్డి, మా మాజీ సర్పంచ్లు అబ్బసాని యాదగిరి యాదవ్, రూప్ సింగ్ నాయక్, వెంకటేష్ ముదిరాజ్, మాజీ ఉప సర్పంచ్లు వేముల సత్తయ్య గౌడ్, వేముల పరమేష్ గౌడ్, గ్రామ కమిటీ అధ్యక్షులు వేముల రాజు గౌడ్, మాజీ వార్డు సభ్యులు వేముల శరత్ గౌడ్, చిలుగూరి భాస్కర్, మేడ్చల్ నియోజకవర్గం ఎస్టీసీఎల్ అధ్యక్షులు నానవత్ సురేష్ నాయక్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు గుర్జకుంట నరసింహ, బర్ల అనిత, పైళ్ల లతారెడ్డి, నానావతి శివాజీ నాయక్ తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అయితే ఇంకా వన్ ల్యాక్ రావాలి మాకు.
ఎలా ఉందమ్మా ఫీలింగ్ ఎలా ఉంది?
మాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచిగా చేస్తుందమ్మా?
ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు చాలా మంచిగానే జరుగుతున్నది.
కాంగ్రెస్ ప్రభుత్వం.
ఘనపురం ఉన్నాం, లింగపురం. ఇంకా ఐదు ఇళ్ళు ఉన్నాయి. దా, మీతో రెండు ఓపెన్.
కానీ
అన్నీ రెడీ అయిపోయినాయి.
మా Ghatkesar మున్సిపాలిటీ పరిధిలోని లింగాపూర్ గ్రామం ఈనాడు గణపురం లింగాపురంలో ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశాలు చేసుకోవడం చాలా సంతోషంగా, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా మా మేడ్చల్ ముద్దుబిడ్డ వజ్రేష్ అన్న గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారికి, మరియు జిల్లా పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారికి, మా మాజీ సర్పంచ్లు రూప్ సింగ్ నాయక్ గారికి, గోపాల్ రెడ్డి గారికి, మమతా మమతా మహేష్ గౌడ్ గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ పావని ముల్లి పావని జంగయ్య గారికి, మా మున్సిపల్ అధ్యక్షుడు మామిళ్ళ ముత్యాల గారికి, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారికి, సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, మాజీ వార్డు మెంబర్లకు, మాజీ కౌన్సిలర్లకు అందరికీ ఈ యొక్క కార్యక్రమం చాలా సంతోషం. నేను ఈ ఊళ్ళో పుట్టినందుకు, నేను ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి చేసినందుకు మా వజ్రేష్ అన్న దయదలిచి మా ఊరికి డెబ్బై ఇండ్లు ఇస్తే ఈనాడు యాభై మూడు ఇండ్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఈ రోజు ఆరు ఇండ్లు గృహప్రవేశాలు చేసుకుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం, వాళ్ళ సంతోషము ఎలా నిలబట్టలేనిది. అలాంటి కార్యక్రమాన్ని తీసుకొని మా గ్రామానికి ఈరోజు ఇచ్చేసి మా మా గ్రామానికి ఇన్ని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన వజ్రేష్ అన్న గారికి ఎల్లవేళలా రుణపడి ఉంటామని ఈ గ్రామ ప్రజల తరపున, నా తరపున ప్రతి ఒక్కరం మా గ్రామం నుంచి అ- అతనికి అండదండలు ఎప్పటికీ మా గ్రామం నుంచి ఆయన వెంబడే ఉంటాము. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఇందిరమ్మ ఇళ్ళని అన్ని ఇళ్ళని పూర్తి చేస్తామని మా అన్నకు తెలియజేసుకో తెలియజేయడం జరుగుతుంది. జై హింద్, జై ఇందిరా.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, హౌసింగ్ మినిస్టరు శ్రీనివాస్ రెడ్డి గారి ఆలోచన మేరకు Ghatkesar మున్సిపాలిటీలో గణపురంలో, అదేవిధంగా లింగాపూర్ తండలో మా మహేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇనాగ్రేషన్ చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి Ghatkesar మున్సిపాలిటీ మాజీ చైర్మన్ పావని జంగయ్య యాదవ్ గారు, అదేవిధంగా పోచారం మున్సిపాలిటీ శ్రీకాంత్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి గారు, రూప్ సింగ్ నాయక్ గారు, ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున మేము కోరేది ఏంటంటే, పేదవానింట్లో ఈరోజు చూస్తూ ఉన్నాను నేను, వాళ్ళ కల నెరవేర్చింది. గత ప్రభుత్వము ఇరవై పది సంవత్సరాల అధికారంలో ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం లేని చేయలేని పని జిల్లాలోనే మా నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దానితో పాటు ఇందిరమ్మ ఇండ్లు, దానితో పాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఏడు వందల ఇండ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉండ్రు మా ముఖ్యమంత్రి గారు. ఆయనకు మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. గెలిచిన ఎమ్మెల్యే ఇంట్లో వండుకుండు, గెలిచిన ఎంపీ ఇంట్లో వండుకుండు, ఓడిపోయిన వాళ్ళమందరం కూడా ఈ ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు ఏం కావాలో కోరుకుంటూ ప్రజలను ఆలోచన చేస్తూ పేదవాళ్ళకు ఇల్లు కట్టించడం జరుగుతూ ఉంది. పది సంవత్సరాలు పాతగా ఏదో టీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారు చాలా మాటలు చెప్పిండు, అయ్యా నేను ఇవిస్తా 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 అని. Hyderabad నుంచి Secunderabad నుంచి తీసుకొచ్చి ముప్పై ఐదు నుంచి నలభై వేల ఇండ్లు మన నియోజకవర్గంలో ఇచ్చిండు. ఆ రోజు పది పర్సెంట్ మనకి ఇస్తాడు. నలభై వేల ఇళ్లలో మాకు నాలుగు వేల ఇళ్ళు రావాలి. నాలుగు వేలు ఇల్లు లేకుండా నాలుగు వందలు ఐదు వందలు ఇల్లు ఇచ్చి ఇక్కడ పేద ప్రజలందరినీ నిర్మూల్యం చేసిండు. ఈ ప్రజానీకాన్ని అంతా కూడా ఇబ్బంది పెట్టిండు.
ఎక్కడెక్కడికెళ్ళో అంటే కూలి పని చేసుకోవడానికి, మేస్త్రి పని చేసుకోవడానికి, ఆటో తోలుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు ఇల్లు కట్టులేని పరిస్థితిలో ఉంటే గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన మేరకు ఈరోజు ఇల్లు కట్టుకొని ఆనందం చూస్తూ ఉన్నాం వాళ్ళ కళ్ళల్లో. నేను ఒకటే కోరుతా ఉన్నా, ప్రభుత్వం, మా పార్టీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, మా ముఖ్యమంత్రి గారు, అదే విధంగా మా నాయకులందరూ కూడా కృషి వల్ల గణపురంలో పకీర్తేటలో మా మహేష్ గారి మహేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామానికి డెబ్బై ఇండ్లు ఇవ్వడం జరిగింది. డెబ్బై కాదు, ఇంకా నలభై ఇండ్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. పేద ప్రజలు అనేటోళ్ళు అందరూ కూడా ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండొద్దు అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఇల్లు కట్టిస్తాం. ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తా ఉన్నాం. ఆ కబోదుల కండు కానొస్తలేవు టీఆర్ఎస్ వాళ్ళకు. ఏం చేసింది ఏం చేసింది అంటుర్రు. ఇందిరమ్మ ఇండ్లు ఇంత బ్రహ్మాండంగా కట్టుకుంటా ఉన్నారు. దానితో పాటు గ్యాస్ ఫ్రీ ఇస్తున్నాం, సబ్సిడీ ఇస్తున్నాం. ఇక్కడ పేదవాళ్ళ ఇంటికి రెండు వందల యూనిట్ ఎవరైతే కరెంటు కాల్చుతున్నారో వాళ్ళందరూ కూడా ఫ్రీ ఇస్తూ ఉన్నాం. ఆర్టీసీ బస్సు ఉచితంగా ఇచ్చినాం. యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. అయ్యా మీరేమి ఇచ్చినో చెప్పమని నేను అడుగుతా ఉన్నా. ఎనిమిది లక్షల కోట్ల అప్పు మా మెడకు పెట్టిరు తప్ప మీరు చేసింది ఏం లేదు. ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలోనే కాదు, కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు పేద ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీకి, రాహుల్ గాంధీకి, రాజీవ్ గాంధీకి, సోనియా గాంధీకి రుణపడి ఉంటుంది. ఈ పేద ప్రజలకు ఆ రోజు జాగా ఇచ్చింది ఇందిరా ఇందిరాగాంధీ గారు. అదే విధంగా పక్కనే రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ సగ్గురు కలిపిండ్రు. ఇట్లా ఎన్నో చేసినాం. మరి మీ కళ్ళకి ఎందుకు అని వస్తలేవు? మేము మా రాజేంద్ర రెడ్డి గారు చెప్తా ఉంటారు, అయ్యా మేము ఇల్లు ఇచ్చిన జాగా ఊళ్ళో మేము ఓటు అడుగుతాం, మీరు ఇల్లు ఇచ్చిన జాగాలో మీరు ఓటు అడగమని చెప్పిండు. కనుక రాబోయే రోజులలో టీఆర్ఎస్ నాయకులకు బుద్ధి చెప్తారు. మా ఆడకూతురు సరిపోతారు, మా దాకా కాదు. వచ్చే ఎన్నికల్లో ఎవరెవరైతే మోసాలు చేసిండ్రో రేపు ప్రజా జీవితంలో, రేపు కార్పొరేషన్ ఎలక్షన్లలో మా మహేష్ గౌడ్ గారిని కానీ వాళ్ళ బృందాన్ని ఈ ప్రాంతంలో గెలిపియాల్సిందిగా కోరుతూ మీ అందరూ తోడు ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి అండ ఉండాలని చెప్పి తెలియజేస్తాం.
సార్ ప్రజలు ఏమంటారు సార్? వాళ్ళ సందర్భంగా వాళ్ళ
వాళ్ళ కళ్ళల్లో ఆనందం, వాళ్ళకు మేము బట్టలు పెట్టి ఇంటికి వస్తే మీరే చూస్తూ ఉన్నారు. అగో అమ్మ ఇప్పటిదాకా అయిపోయింది, అమ్మ ఇట్రా సుగుణమ్మ ఏం జరిగిందో చెప్పు, ఏం జరిగిందో అమ్మని అడుగు.
మీరు మీరు మీరు
ఇప్పటిదాకా సుగుణమ్మ కానీ మిగతా అమ్మలు అందరూ కూడా మాట్లాడండి, మీరు వాళ్ళతో మాట్లాడితే తెలుస్తుంది.
వాయిస్ తీసుకోండి.
బ్రహ్మాండంగా ఒక్క మున్సిపాలిటీలో ghatkesar ఓన్లీ మున్సిపాలిటీలో ఏడు నుంచి ఎనిమిది వందలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. హైదరాబాద్లో కూడా ఇంకా ఇయ్యాలి, ఔషాపూర్లో ఇయ్యాలి, అంక్షాపూర్లో ఇయ్యాలి, ఘట్కేసర్లో కూడా ఇయ్యాలి. ఖచ్చితంగా ఈ మూడున్నర వేలు ఇల్లు సరిపోకపోయిన పక్షంలో ఇంకా కూడా ముఖ్యమంత్రిని తీసుకొస్తాం. ఎవ్వరు కూడా పేదవాళ్ళు ఇల్లు లేకుండా ఉండొద్దని మేము కోరుతాం.